ஆ செவாது அடித்தி சொல்லு ओम पूजा करिष्य ओम चिदंज मुंडली कक्षा नमस्ते जी महादेवताभ्यो नम से उमा पयस स्वामी देवताभ्यो नमः ओं पूजा न किष्यम

రైతులకు పండగ ఎందుకంటే జూలై పద్నాలుగు తారీఖున నీళ్లు కేసీ కేనాలకు వదలమనేది ఎప్పుడు చరిత్రలో పదహైదు సంవత్సరాల నుంచి తోడుకి ఎప్పుడు జరగలే మొట్టమొదటిసారిగా జూలై పదహైదు నీళ్లు వదిలేము అంటే రైతులకు సంతోషంగా ఉండాలి రైతులకు మనం కష్టపట్టే ఫలితం వస్తుందని ఇది నిదర్శనం మన స్వర్గీయ రామారావు గారు చేసిన ప్లాను ఎందుకంటే ఇంత ఎక్కడో వర్షాలు పడినా ఇక్కడ వర్షాలు పడకపోయినా కూడా ఎక్కడో వర్షాలు పడినా కూడా ఈ రోజు మన కేసీ కెనాల్కి నీళ్ళు వదులుకుంటున్నామంటే ఆ రోజు ముందు చూపు ఏ రకంగా ప్లాన్ చేసినటువంటి మన నాయకునికి ధన్యవాదాలు తెలియదు అసలు ఎప్పుడు మన ఎప్పటికీ మన రైతులు ఎప్పుడు మరవలేనటువంటి నాయకుడు మన ఎన్టీ రామారావు గారు ఈ కేసీ కెనాల్ మీద లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కానీ ఒక్క రూపాయి ఖర్చు పెట్టి మెయింటైన్ చేసే చరిత్ర లేదు మన ప్రభుత్వం వచ్చిన తక్షణమే కోటి అరవై ఒక్క లక్ష రూపాయలు ఖర్చు పెట్టి మెయింటెనెన్స్ పనులు కూడా చేశాం లాస్ట్ ఇయర్లో రైతుల కోసం నీళ్లు వదిలేం లాస్ట్ ఇయర్ జు ఆగస్టు రెండో తారీఖు నీళ్లు వదిలితే ఏప్రిల్ పదహైదు వరకు నీళ్లు వదిలేం లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం ఇంకా జూలై పదహైదు తారీఖు నీళ్ళు వదులుతున్నాం రైతులకు ఇంకా ముందు వచ్చింది కాబట్టి ఇంకా పంటలు మంచి పంటలు పండించుకొని రైతులు ఎంతో సంతోషంగా ఉంటారని చెప్పి మేము ఆశిస్తున్నాం ఈ కేసీ కెనాల్ కింద తొంభై రెండు వేల ఎకరాలు ఉంది ఈ తొంభై రెండులో మా కోరిక ఏంటంటే ఇరగారు పండించేదానికి అవకాశం ఉంది దాన్ని సహకరించాలని చెప్పి మేము మన నాయకుడిని కోరడం జరిగింది దీని వెనకల ఏమి సమస్య ఏంటంటే ఇంతకుముందు రాజుల వెనక కత్తిగా మనకి ఇమీడియట్గా ఎరగారి పండించే అవకాశం ఉంటుంది చెప్పి మేము ఆ రోజు అనుకొని మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు మన మైదికూరికి వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు దగ్గర చెప్పడం జరిగింది అయితే దీనికి సుమారు పదహైదు వందల డబ్బు కావాలి ఆరు విలేజ్లు షిఫ్టింగ్ కావాలా ల్యాండ్ ఎక్కువేషన్ ఎనిమిది వేల ఐదు ల్యాండ్ ఎక్కువ చేసి కావాలా ఇటువంటి పరిస్థితుల్లో ఇదే సేమ్ మూడు టీఎంసీల కెపాసిటీ ఉన్నటువంటి డ్యాము పైన ఒకటి అలగనూరు రిజర్వాయర్ ఉంది దానివల్ల బ్రీచ్ అయిపోయింది కెనా డ్యామ్ బ్రహ్మాండంగా ఉంది కొద్దిగా ఒక వంద మీటర్ బ్రీచ్ అయిపోయింది ఆ బ్రీచ్ అయ్యానికి వంద మీటర్కు రెడీ చేయాలంటే సుమారు ఒక ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దీని మూలంగా మేము చంద్రబాబు దృష్టికి మా మా ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోయినాము మూడు సార్లు ఇప్పుడు పోయి కలిశాను ఖచ్చితంగా చేస్తామని చెప్పారు ఆ ఫైనాన్స్ లెవెల్లో ఉంది అది కూడా శాంక్షన్ చే ఖచ్చితంగా ఇరగారు పండించే అవకాశం ఉంటుంది ఖచ్చితంగా మా కోరిక ఆ రకంగా చేసే మేము కృషి చేస్తున్నాము మాకు రైతులు అంటే అభిమానము రైతులు సంతోషంగా ఉండాలి రైతులు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం సంతోషంగా ఉంటుంది కాబట్టి రైతుల కోసం మేమందరం ఎప్పటికి సాయ చేద్దాం కృషి చేస్తాం ఈ ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి డిస్ట్రిబ్యూట్ చైర్మన్స్ కానీ అదే రకంగా ఇక్కడ రాఘరెడ్డి గారు కానీ అదే రకంగా ఈ అధికారులు కానీ పాత్రికే విలేకరులు కానీ డబ్బులే ఏ కానీ అందరూ కూడా ఎంతో సహకరించి ఈరోజు నీళ్ళు వదిలితే ఎంతో ఆనందంగా ఈరోజు ఇక్కడికి వచ్చేందుకు వారికి కూడా అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరూ సంతోషంగా ఉండాలని చెప్పి మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాం మనము ఖచ్చితంగా లాస్ట్ చివరి ఆగి కట్టే వరకు కూడా ఎక్కడ కానీ ఒక ఎకరాకు సమస్య లేకుండా ఆగి కట్టే వరకు కూడా నీళ్ళు ఇస్తామని చెప్పి కూడా మేము చెప్తున్నాం